పరశురామ క్షేత్రం ఈనాటి కేరళ రాష్ట్రంలో అందమైన ప్రాంతంగా ఉండేది పందళ రాజ్యం. అడవులతో నిండిన భూమి. ఆనాడు గాలిలో పువ్వుల సువాసనతో పాటు సంగీతం కూడా కలిసి ఉండేది. సూర్యుడు పందళ రాజ్యం పైన సున్నితమైన వేడి కిరణాలను మాత్రమే ప్రసరించేవాడు చేవాడు. రాజశేఖర మహారాజు పరిపాలనలో పందళ రాజ్యం సుభిక్షంగా విరాజిల్లింది. అయినా ఆ రాజ్యాన్ని ఏలే మహారాజుకి, సుఖ సంతోషాలకు లోటులేని ఆ రారాజుకి ఒక వేదన ఉండేది. అవును, అదే పుత్రులు లేరనే బాధ. అది తలుచుకుని రోజూ కన్నీరు మున్నీరుగా విలపించే మహారాణి కోపెరుందేవిని ఎలా ఓదార్చాలో రాజశేఖర మహారాజుకి అర్థం కాలేదు. ఒకరోజు రాజశేఖరుడు నగర సంచారం చేస్తుండగా,
ఇదిగో మన మహారాజు ఎంత అద్భుతంగా మన రాజ్యాన్ని ప్రజల్ని పరిపాలిస్తున్నారు. ఇటువంటి మహారాజు లభించడం మన పూర్వజన్మ సుకృతం అనాలి.
నిజమే, కాని ఎన్ని ఉన్నా ఏం ప్రయోజనం? మహారాజుకి పుత్రభాగ్యం లేదే. మన మహారాజు తర్వాత ఈ రాజ్యాన్ని పాలించడానికి ఒక వారసుడు లేకుండా పోయాడే.
ఇది విని మహారాజు కుమిలిపోయాడు. చివరికి భగవంతుని ప్రార్థించడం తప్ప ఆయనకు మరో మార్గం గోచరించలేదు. అదే సమయంలో మహారాజుకి సంతానం లేనందుకు సంతోషంలో తేలిపోతున్న ఒక జీవి కూడా అదే రాజభవనంలో ఉన్నాడు. ఆయనే పందళ రాజ్యపు మహామంత్రి.
ఒకనాడు రాజశేఖర మహారాజు తన మంత్రులు పరివారంతో సహా వేటకు బయలుదేరాడు. ఆ రోజు ఎన్నడూ లేని విధంగా మనసు ప్రశాంతంగా ఉండడాన్ని, హృదయం సంతోషంతో నిండి ఉండడాన్ని గ్రహించాడు.
మహామంత్రి, నేటి ఉదయం నుండి నా చుట్టూ అన్ని శుభశకునాలే కనిపిస్తున్నాయి. నా జీవితంలో ఏదో మంచి జరగబోతున్నట్లు, హృదయంలోని శోకం మొత్తం తొలగిపోనున్నట్లుగా అనిపిస్తుంది.
ఆ విధంగా జరిగితే నాకు కూడా ఎంతో సంతోషం మహారాజా. మహారాజు ఎదుట నమ్మకస్తునిలా నటిస్తూ మహారాజు స్థానాన్ని ఆక్రమించాలని కలలు కంటున్న మహామంత్రి ఆ మంత్రి వారసుడు లేని రాజ్యం తర్వాత తనకే సొంతమని భావిస్తున్న వేళ ఒక పసివాని గొంతు విని మహారాజు పులకించిపోయాడు. అక్కడ మెడలో మణిమాలతో ఒక బాలుడు కనిపించాడు.
ఎవరీ పసివాడు? ఈ బాలుడు ఇక్కడ ఒంటరిగా ఎలా ఉన్నాడు? మానవ సంచారమే లేని ఈ అటవీ ప్రాంతంలో ఈ బాలుణ్ణి ఎవరు వదిలి వెళ్ళుంటారు?
హరిహరపుత్రుడైన ఆ కుమారుని మెడలో మణిమాలను అలంకరించి ఒక దైవ కార్యార్థమై పంపానదీ తీరాన ఉంచాడు మహేశ్వరుడు.
మృగాలు అధికంగా జీవించే ప్రదేశం ఇది. ఇక్కడ ఒక బాలుడు ఉన్నాడంటే అర్థమేమిటి? ఆ ఈశ్వరుడే నా మొరాలకించి కరుణతో ఈ బిడ్డను ప్రసాదించాడు. హ, అదే నిజం. అందుకేనా ఈనాడు నా మది అంతులేని సంతోషంతో ఉప్పొంగిందా? ఈశ్వరా, ధన్యుణ్ణి స్వామి.
కలి నుంచి కాపాడే అయ్యప్ప అవతారం, కలి నుంచి కాపాడే అయ్యప్ప అవతారం వెలసెను పంపానది తీరం.
కలి నుంచి కాపాడే అయ్యప్ప అవతారం వెలసెను పంపానది తీరం. ఆళ్వార్ల పాట దేవతల ఆట, ఆళ్వార్ల పాట దేవతల ఆట, కలగలిపి చే దేవతల ఆట, కలగలిపి చేసే అవతారమంట. ఆ దేవవరం మనం చేయుతపం, ఆ దేవవరం మనం చేయుతపం. అయ్యప్ప రాక ఆనందమే. కలి నుంచి కాపాడే అయ్యప్ప అవతారం వెలసెను పంపానది తీరం. హరిహర సుతుని రాకతో విరిసెను ఆమనే, తన కృప మహిమతోనే సాగు ఈ లోకమే. కలియు కలియుగ దైవ దర్శనం పొందిన చాలురా, తొలగును వెతలు అన్నీ జీవితం ధన్యము. ప్రభవించు అయ్యప్ప తేజోవదనం, ఈ జన్మకి మరు జన్మకి దారే చూపు. ప్రభవించు అయ్యప్ప తేజోవదనం, ఈ జన్మకి మరు జన్మకి దారే చూపు. శరణాగతి కోరావంటే కరుణాకరుడే కరుణించులే. అయ్యప్ప రాక ఆనందమే.
ఈ రాజ్య ప్రజలకు ఒక శుభవార్త.
తమకు వరప్రసాదంగా లభించిన బాలునికి ఎంతో ఘనంగా నామకరణ మహోత్సవం జరిపించాడు మహారాజు.
మణిమాలతో ప్రకాశించే ఈ బాలునికి మణికంఠుడు అని నామకరణం చేస్తున్నాను.
ఆహా, మణికంఠుడు.
ఆహా, మణికంఠుడు.
అదే సమయంలో మన పందళ యువరాజుకి అయ్యప్ప అనే పేరు కూడా పెడుతున్నాము.
రాజ్యసభలోని వారందరూ తమ పందళ రాజ్యాన్ని పాలించడానికి యువరాజు లభించాడని మహదానందం పొందారు. వారసులే లేని మహారాజు మరణానంతరం రాజ్యాన్ని తన వశం చేసుకోవాలని ఊహల్లో విహరిస్తున్న మహామంత్రికి మణికంఠుని రాక దిగ్భ్రాంతికి లోను చేసింది.
ముత్యములు మణిమాలతో మణికంఠవైతివే, ఆవేదము నీవనుచు వల్లించు లోకములే. తన పసి నగవుల ముందరా వేణువే ఓడదా. పున్నమీ మోముగాంచి పరవశించి పాడమా. పసిడైన ఏవైనా తన ముందెంత సాటేది లేదయ్య ఆ స్వామికి. పసిడైన ఏవైనా తన ముందెంత సాటేది లేదయ్య ఆ స్వామికి. విరిపాదమే మనం తాకగా పోయేనులే ఆ శోకమే, అయ్యప్ప రాక ఆనందమే. కలి నుంచి కాపాడే అయ్యప్ప అవతారం వెలసెను పంపనది తీరం.
ఈ దైవాంశ సంభూతుడు పందళ రాజ్యానికి వచ్చిన వేళ విశేషం. అంతవరకు సంతానం లేని మహారాణి కోప్పెరందేవి ఒక మగబిడ్డకు జన్మనిచ్చింది.
మణికంఠునికి విద్యాభ్యాసం చేయించే సమయం వచ్చింది. అతనిని గురుకులానికి పంపించాలి.
అధర్మమురేగ పుడమిలో వెలయును దైవమే. అభయమే ఒసగి మనకు మార్గమే చూపులే. తనను శరణు వేడితే తీర్చును వ్యధలనే. చరణమంటి నిలిచిన రక్షణే ఒసగులే. కన్నులలో కదలాటే కరుణామయుడు కన్నీటి సముద్రాన్నే దాటిస్తాడు. కన్నులలో కదలాటే కరుణామయుడు కన్నీటి సముద్రాన్నే దాటిస్తాడు. మనసారగా ఆ స్వామిని ప్రతిరోజు మనం కొలిచేములే, మనం కొలిచేములే. అయ్యప్ప రాక ఆనందమే. కలి నుంచి కాపాడే అయ్యప్ప అవతారం వెలసెను పంపానది తీరం.
<laughs> ఈ మణికంఠుడు ఒక సామాన్య బాలకుడు కానే కాడు. ఇతడు ఒక అవతార పురుషుడే అయ్యుండాలి. ఇతనికి గురువుగా ఉండి విద్యను నేర్పించటం నా పూర్వజన్మ సుకృతం.
మణికంఠుడు గురుకులంలో ఉత్తమ విద్యార్థిగా పేరుగాంచాడు. విద్య, ప్రశ్నించడం, జ్ఞానం ఇంకా ఇతర కళలను అతి త్వరగా నేర్చుకున్నాడు. మణికంఠుడు రాజకుమారులకు అవసరమైన సకల అస్త్ర విద్యలను, శస్త్ర విద్యలను, శత్రువులను ధైర్యంగా ఎదుర్కొనడానికి, వారిని అంతం చేయడానికి సహాయపడే కలరి వంపడే కలరి వంటి మరెన్నో విద్యలలోనూ ఉత్తీర్ణుడయ్యాడు.
గురుకుల వాసం అద్భుతంగా పూర్తి కాగానే రాజభవనం నుంచి వచ్చిన గురుదక్షిణ, మిగతా కానుకలను మణికంఠుడు గురువు పాదాలకు సమర్పించి నమస్కరించాడు.
గురుదేవా, తమ అనుగ్రహంతో నేను సంపూర్ణమైన విద్యను, సకల విధములైన కళలను నేర్చుకున్నాను. ఈ కానుకలతో పాటు గురుదక్షిణగా మరేదైనా కావాలంటే సెలవీయండి.
మణికంఠ, నాకు నీవర్పించిన ఈ కానుకలకు ధన్యవాదాలు. కాని వీటిపై నాకు ఆసక్తి లేదు. నా మనసులో తీరని దుఃఖం ఒకటున్నది. అది నీవే తొలగించగలవు.
గురుదేవా, తమ మనసులో నెలకొని ఉన్న దుఃఖం ఏమిటనేది నాకు తెలుసు. దానిని తొలగించేందుకు సరైన తరుణము ఇదే. పుట్టిననాటి నుండి మాట్లాడే శక్తి లేనటువంటి తమ పుత్రుడి మాట్లాడే శక్తి లేనటువంటి తమ పుత్రుడిని నా ముందుకి తీసుకురండి.
నేను చెప్పకుండానే నా మనోవేదనను గ్రహించావు. ఇదే దేవుని చిత్తము.
ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. ఏది చెప్పు చూద్దాం.
ఓం నమః శివాయ.
అంతే, చెప్పు.
ఓం నమో నారాయణాయ.
అసాధ్యమైన ఈ అద్భుత కార్యాన్ని సాధించిన తమరు సాధారణ మణికంఠుడు కాదు. తమరు ఎవరు? తమరు ఎవరు స్వామి?
తమ సందేహం సరైనదే గురుదేవా. ఒక అసుర సంహారం గావించి దుష్టులను శిక్షించి ఈ కలియుగాన్ని రక్షించేందుకు నేను అవతరించాను. ఈ రహస్యం తమకు మాత్రమే తెలిసినదిగా ఉండనివ్వండి గురుదేవా. నా అవతార లక్ష్యం ముగిసిన పిదప నా దర్శనానికొచ్చే భక్తులకు ఉత్తరా నక్షత్రంగా నేను దర్శనమిస్తాను. ఇదే నేను తమకు ఇచ్చే గురుదక్షిణ. సెలవు గురుదేవా.
గురుకుల వాసం పూర్తి చేసుకుని రాజభవనానికి తిరిగి వచ్చిన మణికంఠునికి ఆనంద బాష్పాలతో మహారాణి స్వాగతం పలికింది.
అన్నయ్య,
తమ్ముడు.
మణికంఠ, నా బిడ్డ ఎంతగా ఎదిగిపోయాడు, ఎంత అందంగా ఉన్నాడు. తెలివిలో మాత్రం తక్కువ ఏంటి? నా బిడ్డకి నా దృష్టే తగిలేలా ఉంది.
ఆ విధంగానే జరిగింది. ఆ తల్లి బిడ్డల అనుబంధం పైన విధి దృష్టి పడింది. కారణం, కోప్పెరుందేవి గర్భాన జన్మించిన కుమారుడు రాజరాజు.
అమ్మా,
ఇది గమనించిన వంచకుడైన మహామంత్రికి సంతోషం కలిగింది. కారణం, దుష్టుడైన మహామంత్రి దైవాంశ సంభూతుడైన అయ్యప్పను సమీపించినప్పుడల్లా ఏదో తెలియని భయానికి గురయ్యేవాడు. తాను మహారాజు అయ్యే అవకాశం చేజారిపోయినా మణికంఠుడు మాత్రం సింహాసనాన్ని అధిష్ఠించడానికి వీల్లేదని నిర్ణయించుకున్నాడు. అందుకోసం ఎన్నో కుట్రలు కుతంత్రాలు పన్నాడు. అందులో ఒక భాగంగా మణికంఠుడు తాగవలసిన పాలలో విషాన్ని కలిపాడు. ఆ విషం కలిసిన పాలు తాగిన మణికంఠుడు స్పృహ కోల్పోయాడు.
అమ్మా.
వెంటనే రాజవైద్యులందరూ కలిసి మణికంఠుని కాపాడేందుకు ఎన్నో రకాల వైద్యాలు చేసినా అది సాధ్యం కాక తపించారు. ఆ సమయంలో పరమేశ్వరుడు వైద్యుని రూపంలో అంతఃపురానికి వచ్చాడు. మణికంఠుని శరీరంలోని విషాన్ని తన మెడలోని సర్పం ద్వారా బయటకు రప్పించి అతన్ని ఆరోగ్యవంతుణ్ణి చేశాడు.
ఈ పథకం కూడా విఫలమైపోయింది. మరో పథకం ఆలోచించాలి.
ఇదే సమయంలో రాజశేఖర మహారాజు మణికంఠుని యువరాజ పట్టాభిషేకానికి ఏర్పాటు చేయాలని భావించాడు.
సభలోని పెద్దలారా, మేము పెద్దలారా మేము విశ్రాంతి తీసుకొను కాలము ఆసన్నమైనదని తామెల్లరకు తెలిసిన విషయమే. కనుక మణికంఠునికి యువరాజుగా పట్టాభిషేకం చేయాలని మేము నిర్ణయించుకున్నాం. అప్పుడే కొంతకాలం తరువాత అతడు మహారాజుగా సింహాసనాన్ని అధిష్ఠించడం ఉచితంగా ఉంటుంది.
ఇదే తగిన తరుణమని భావించిన మహామంత్రి మహారాణిని ఒంటరిగా కలుసుకునే పథకం వేశాడు.
హై
ప్రణామాలు మహారాణి.
ఏమిటి మంత్రివర్య ఈ సమయంలో?
తమ అనుమతి లేకుండా అంతఃపురంలోనికి వచ్చినందుకు క్షమించండి. విషయం చాలా ముఖ్యమైనది, అందుచేతనే ఈ సమయంలో ఇక్కడికి రావలసి వచ్చింది.
పర్వాలేదు. ఆ విషయం ఏమిటి మంత్రివర్య?
కొద్ది కాలంగా తమ మనసును వేధిస్తున్న విషయం గురించి నాకు తెలుసు. ఇక ఈ రాజ్యాన్ని పరిపాలించేందుకు మీకు జన్మించిన కుమారుడే కదా నిజమైన వారసుడు. ఇతడు కాక మరొకరు అధికారం పొందడం ఎలా న్యాయం? జాగ్రత్తగా ఉండండి. నేను వస్తాను మహారాణి.
పన్నెండు సంవత్సరాలు పెంచిన ప్రేమంతా మాయమైపోగా తన బిడ్డ రాజరాజే సర్వస్వంగా భావించింది మహారాణి కోప్పెరుందేవి.
తమ్ముడు రా.
అన్నయ్య.
అయ్యప్ప మహారాజైతే ప్రజలు నా గురించేమనుకుంటారు? కన్నబిడ్డ ఉండగా పెంపుడు కొడుకుకి రాజ్యాన్ని కట్టబెట్టిన పాతికి అని ఈసడించుకోరా? ఈ లోకం నన్ను నిందించదా? అవును, దీన్ని ఇలా వదలడానికి వీల్లేదు. నా కొడుకే రాజ్యాన్ని పాలించాలి. ఈ విషయం మహారాజుతో మాట్లాడాలి.
తగిన సమయం కోసం ఎదురుచూసిన మహారాణి ఒకనాడు మహారాజుని తన గర్భాన జన్మించని అయ్యప్పకు పట్టాభిషేకం చేయడం న్యాయం కాదని, అతనికి బదులుగా తమ పుత్రుడైన రాజరాజుకే యువరాజ పట్టాభిషేకం జరిపించమని కోరింది.
ఏమిటి నీ ప్రేలాపన? నీకేమైనా బుద్ధి మందగించినదా? నీ గర్భమును జన్మించకపోయినా మణికంఠుడే ఈ రాజ్యానికి ప్రథమ వారసుడు. అతడు యువరాజు కావడమే న్యాయం.
నేను చెప్పేది ప్రభో.
మహారాణి కో మహారాజు నిరాకరించడంతో మహామంత్రి మహారాణి ఏకమయ్యారు. మణికంఠుని పట్టాభిషేకాన్ని అడ్డుకోవడానికి మహామంత్రి సలహా మేరకు ఒక ప్రమాదకరమైన పనిని అయ్యప్పకు అప్పగించాలని పథకం వేశారు.
పథకం ప్రకారం కోప్పెరందేవి విపరీతంగా తలనొప్పి వచ్చినట్టు నటించింది.
అయ్యో అమ్మా, నొప్పి భరించలేకున్నాను ప్రభు, నొప్పి భరించలేకున్నాను, తట్టుకోలేకపోతున్నాను.
మహారాజా, మహారాణి వారికి ఏర్పడిన ఈ తలనొప్పి ఎంతో భయంకరమైనది. అడవికెళ్లి పులిపాలు తీసుకొస్తే మాత్రమే ఇది నయమవుతుంది. ఆ పాలలో నా వద్ద ఉన్న మూలికలను కలిపి ఒక ఔషధం తయారు చేసి ఇస్తాను. వ్యాధి నయమవుతుంది.
అలాగా, పులిపాలు ఎలా దొరుకుతాయి? ఎవరు తీసుకొస్తారు?
తండ్రి, తల్లిగారి తలనొప్పి పోయేందుకు నేనే అడవికి వెళ్లి పులిపాలు తీసుకొస్తాను. తండ్రి, ఆలోచించకండి. అడవికి వెళ్లేందుకు నాకు అనుమతినివ్వండి.
అయ్యప్ప దృఢమైన మాటలలోనూ స్థిరమైన చూపులోనూ దైవత్వాన్ని గ్రహించిన పందలరాజు అయ్యప్ప అడవికి వెళ్లేందుకు అనుమతినిచ్చాడు. ఇది విన్న మహారాణి కోప్పెరందేవి, మహామంత్రి తమ పథకం నెరవేరబోతోందని పొంగిపోయారు. శివభక్తుడైన రాజశేఖర మహారాజు అయ్యప్ప బయలుదేరడానికి ముందు ఈశ్వరుని పూజించి మూడు కళ్ల కొబ్బరికాయను దైవప్రసాదంగా అయ్యప్ప తీసుకువెళ్లేందుకు ఇచ్చాడు.